Pashamylaram Sigachi ఫ్యాక్టరీలో ప్రస్తుతం శిథిలాల తొలగింపు కొనసాగుతూ ఉంది. ఇప్పటికే ఇక్కడ జరిగిన ఈ ప్రమాదంలో ముప్పై తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు, నలభై మూడు మంది మిస్ అయ్యారు. వాళ్ళంతా కూడా శిథిలాల కిందే ఉన్నారా అన్నది ఇంతవరకు క్లారిటీ రావట్లేదు. ఇంకొక వైపు హాస్పిటల్లో ముప్పై ఐదు మంది చికిత్స పొందుతూ ఉన్నారు. వారిలో పన్నెండు మందికి సీరియస్ గా ఉంది. అయితే అంతకంతకు మృతుల సంఖ్య పెరుగుతూ ఉండడంతో ఆసుపత్రులు, పటాన్చెరు మార్చురీ దగ్గర హృదయ విదారక దృశ్యాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆ శిథిలాల్ని తొలగించి గల్లంతైన వారెవరైనా ఆ లోపల చిక్కుకుని ఉన్నారా, ఆ చిక్కుకున్న వారిలో ఎవరైనా ప్రాణాలతో బతికున్నారా అన్నది ప్రస్తుతం అధికారులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరైనా అలా ప్రాణాలతో కనిపిస్తూ ఉంటే శిథిలాల కింద ఇమీడియట్గా వాళ్ళని ఆసుపత్రికి తరలించడమే వాళ్ళ తక్షణ కర్తవ్యం. అయితే ప్రస్తుతం గల్లంతైన వారిలో మనకు తెలుస్తున్న దాని ప్రకారం ఒడిశా, యూపీ, బీహార్ ఈ మూడు రాష్ట్రాలకు చెందిన కార్మికులు ఎక్కువగా ఉన్నారు. అలాగే మన తెలుగు రాష్ట్రాలకు చెందిన కార్మికులు కూడా ఉన్నారు. ఇప్పటి వరకు పదకొండు మంది మృతదేహాలను అయితే గుర్తించగలిగారు. అయితే తెలుగు రాష్ట్రాలకు చెందిన వారు నాగేశ్వరరావు మంచిర్యాల జిల్లాకు చెందినవారు, అలాగే నిఖిల్ కుమార్ కడప జిల్లాకు చెందినవారు, పోలీస్ శెట్టి ప్రసన్న తూర్పుగోదావరి జిల్లా, హేమచందర్ చిత్తూరు, కడపకు చెందిన శ్రీరమ్య, ఈ ఐదుగురి మృతదేహాల్ని గుర్తించగలిగారు. స్పాట్ నుంచి మా ప్రతినిధి శివతేజ మనకి లైవ్ లో సిద్ధంగా కనిపిస్తూ ఉన్నారు. శివతేజ, ప్రస్తుతం అక్కడ రెస్క్యూ ఆపరేషన్ ఎంత వేగంగా జరుగుతోంది? ఎందుకంటే నలభై మూడు మంది మిస్సింగ్ అంటూ ఉన్నారు. నలభై మూడు మంది ఒకవేళ శిథిలాల కిందే చిక్కుకుని ఉంటే వాళ్ళని ఎంత త్వరగా అక్కడి నుంచి బయటికి తీయగలిగితే అంత త్వరగా వాళ్ళ ప్రాణాల్ని బతికించగలిగే అవకాశం ఉంటుంది. సో అధికారులు ఎంత వేగంగా స్పందిస్తున్నారు?
యా డెఫినెట్లీ ఇప్పటికే ఓవైపు సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే ముఖ్యమంత్రి సీఎం కూడా ఇక్కడికి రావడం జరిగింది. పరిశ్రమలకు సంబంధించి జరిగిన ప్రమాదాన్ని మొత్తం కూడా అక్కడే ఉండి పరిశీలించారు. అలాగే అక్కడ ఉన్నటువంటి అధికారులతో పాటు కంపెనీ ఆ ప్రతినిధితో పాటు మాట్లాడడం జరిగింది. ఇక రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం వరకు కొనసాగే అవకాశం ఉంది. మొత్తంగా గవర్నమెంట్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మొత్తం ప్రమాదం జరిగినప్పుడు నూట నలభై మూడు మంది సిబ్బంది అంతా కూడా అందులో ఉన్నట్టుగా తెలుస్తుంది. అందులో యాభై ఏడు మంది సురక్షితంగా బయటికి వెళ్ళడం జరిగింది. ఇక ముప్పై తొమ్మిది మంది మృతి చెందినట్టుగా తెలుస్తుంది. ఇంకా పదహారు పదహారు నుంచి ఇరవై మంది ఏమయ్యారు అనేది మాత్రం ఇంకా తెలియాల్సిన అవకాశం ఉంది. మరోవైపు ముప్పై ఐదు మంది వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారు. అందులో పన్నెండు మంది పరిస్థితి విషమంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఏదైతే మృతు మృతదేహాలు ఉన్నాయో ఆ మృతదేహాలు పూర్తిగా కాలిపోయి మాడిపోయిన పరిస్థితుల్లోనే వాటిని గుర్తించడం వీలు లేకుండా ఉంది. సో అది డిఎన్ఏ పరీక్షలు నిర్వహించిన తర్వాత కుటుంబ సభ్యులకు అప్పగించే అవకాశం ఉంది. అయితే ఇంకా మృతదేహాలు రావాల్సి ఉంది. అయితే డిఎన్ఏ పరీక్షలు కూడా లేట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే డిఎన్ఏ పరీక్ష చేయడానికి ఇరవై నాలుగు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇరవై నాలుగు గంటల నుంచి ముప్పై గంటల సమయం పట్టే ఉంది పట్టే అవకాశం ఉంది. సో డెడ్ బాడీల సంఖ్య కూడా మార్చురీలో ఎక్కువ ఉన్న నేపథ్యంలో ఇంకా సమయం పట్టే ఉంది. రేపు సాయంత్రం కల్లా లేదంటే ఎల్లుండి ఉదయం కల్లా కుటుంబ సభ్యులకు ఇచ్చే మృతదేహాలను ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఇక ఆ సీఎం రేవంత్ కూడా అధికారులతో సమీక్ష నిర్వహించడం జరిగింది. సో ఈ ప్రమాద ఘటనపై పూర్తిగా ఆరా తీశారు. డీటెయిల్డ్ రిపోర్ట్ తనకు కావాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా గడ్డపోతారం, జిన్నారం, పటాన్చెరు ఇట్లాంటి ప్రాంతాల్లో కెమికల్ కెమికల్ ఫ్యాక్టరీలో ప్రమాదాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అందులో ఉన్నటువంటి రియాక్టర్లు కావచ్చు, బాయిలర్లు కావచ్చు, ఈ విధంగా జరిగినట్టు ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి. సో ఇది పెద్ద ప్రమాదం. ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, దీనికి కారణాలు ఏంటి, దీని వెనుక ఏం జరిగింది అనేది ఒక రిపోర్ట్ ఇవ్వాలంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక ముఖ్యంగా మంత్రి శ్రీధర్ బాబు కూడా మాట్లాడడం జరిగింది. ఆ ప్రమాదం జరిగి ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా కూడా కంపెనీకి సంబంధించిన మెయిన్ యాజమాన్యం, మేనేజ్మెంట్ ఇప్పటివరకు రాకపోవడంపై అటు మంత్రి అసహనం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి కూడా సీరియస్ అయ్యారు. ఎందుకంటే జిల్లాకు సంబంధించిన మంత్రులు కావచ్చు, ఇన్ఛార్జ్ మంత్రి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యక్తులంతా కూడా ఇక్కడే ఉంటూ సమ సహాయక చర్యలు కొనసాగిస్తుంటే ఎందుకు రాలేదంటూ కూడా అడిగా అడిగారు. మరి కాసేపట్లోనే సీఎం రేవంత్ ఇక్కడే ఆ మీడియా పాయింట్ వద్దకు వచ్చి పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది.